అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. నేను మీకు ముద్దులు హగ్గులిస్తుంటే నాకు చదువుని భిక్షగా వేస్తున్నారా అన్న క్షణంలో ఆమెను వదిలి దూరం జరిగాడు హర్ష. అతను హర్ట్ అయ్యాడని అర్థమవుతోంది అంజలికి. నువ్వు ఇంకొక క్షణం నా కళ్ళ ముందుంటే ఏం చేస్తానో నాకే తెలీదు, పోయి ఇక నుండి అంటూ గట్టిగా అరిచాడు. అతను పరిచయమైనప్పటి నుండి ఎప్పుడూ అంత కోపాన్ని చూడలేదు అంజు. మొదటిసారి అతని వాయిస్కి వెన్నులో వణుకు పుడుతుంటే అక్కడే ఉంటే ఏం చేస్తాడో అని అక్కడి నుండి వెళ్ళిపోయింది హర్ష. అతనికి వస్తున్న కోపానికి హాల్లో ఉన్న వస్తువులన్నీ చెల్లా చెదురుగా మారిపోయాయి. అంజలికి హాల్లో సౌండ్ వినిపిస్తుంటే ఆమెకు అర్థమైపోయింది హర్ష ఇంత కోపంగా ఉన్నాడో. ఎందుకలా కోప్పడుతున్నాడో? నేను అడిగిన దాంట్లో తప్పేముంది? పెళ్లి చేసుకోను అంటాడు, ప్రేమించను అంటాడు. ఆయన శరీర అవసరాలు మాత్రం నేను తీర్చాలి. నేనేమైనా ఆట వస్తువును అనుకుంటున్నాడా? అతని ఇష్టానికి బిహేవ్ చేస్తుంటే నోరు మూసుకొని ఉండడానికి అని తనలో తానే అనుకుంటుంది. కానీ హర్ష ఎదురైతే అతని కోపాన్ని ఎలా ఫేస్ చేయాలో భయంగా ఉంది. చదువుదాం అనుకుంటే ఇలా జరిగిందేంటి? అంజు, నీ పరిస్థితి ఎలాగో బాగోలేదు. నువ్వు నీ కాళ్ళ మీద నిలబడే సమయం వచ్చేసింది. దాన్ని యూజ్ చేసుకోవాలి. కానీ నీకు హెల్ప్ చేస్తున్న అతనికి మంట పెడితే ఊరుకుంటాడా అని అంతరాత్మ తిడుతుంటే, నిజంగా నా నోటి దూలతో పాపం అతన్ని బాధ పెట్టాను. వెళ్ళి సారీ చెబితే ఈసారి డెఫినెట్గా చంపేస్తాడు అని అతని కోపాన్ని ఎలా ఫేస్ చేయాలా అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంది బుర్ర పనిచేయక. అయినా నేను అన్న మాటకి అతనికి కోపం వచ్చింది అంటే నన్ను లవ్ చేస్తున్నాడా? లేకపోతే కోపం రాదు అతనికి. సిన్సియర్గా ఉన్నాడు కాబట్టి అంతలా కోపం తెచ్చుకున్నాడు. నిజంగా అతను నన్ను లవ్ చేస్తే లైఫ్ లాంగ్ నన్ను వదులుకోడుగా అని సంబరపడుతున్న అంజు అంతలో ఒక్కసారిగా డోర్ సౌండ్ వినిపిస్తుంటే ఉలిక్కిపడి చూసింది. వామ్మో, ఇప్పుడేం జరుగుతుందో ఏంటో అనుకుంటూ మెల్లగా ఒక్కో అడుగు వేసుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. అప్పటికే ఫైవ్ టైమ్స్ మోగింది డోర్. ఓపెన్ చేసిన అంజు ఎదురుగా ఉన్న బాబుని చూసి గుటకలు మింగుతూ ఉంది. ఎర్రటి కళ్ళతో మసి చేసేలా చూస్తున్నాడు. గొంతులో నుండి మాట బయటకు రావట్లేదు ఆమెకి. బాబోయ్, ఏంటి అంత కాల్చేసేలాగా అలా చూస్తున్నాడో అని భయంగా చూస్తున్న ఆమె ఫేస్ ముందు చిటికేశాడు. ఉలిక్కిపడి చూసింది. కాఫీ తీసుకురాపో అని చెప్పి సోఫాలో సెటిల్ అయ్యాడు. అప్పటి వరకు ఊపిరి బిగబట్టి చూస్తున్న అంజలి అతను అలా చెప్పి వెళ్ళిపోగానే అమ్మయ్య అని గుండెల మీద చెయ్యేసుకొని కిచెన్లోకి వెళ్ళింది. ఇంట్లో ఉంటున్న మాటే కానీ ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళలేదు అంజు. ఏ వస్తువులు ఎక్కడ ఆర్గనైజ్ చేయాలో అని నీట్గా సర్దున్నాయి. ఎందుకో కిచెన్ చాలా బాగా నచ్చింది. Open kitchen, rich look, interior డిజైన్తో చాలా అందంగా డిజైన్ చేశారు.
సోఫాలో కూర్చొని వర్క్ చేస్తున్న హర్ష క్లియర్గా కనిపిస్తున్నాడు. అప్పుడు చూసింది అతన్ని మనస్ఫూర్తిగా. నిజంగా చాలా అందంగా ఉన్నాడు. ఒత్తైన జుట్టు, డార్క్ బ్రౌన్ కలర్లో సిల్కీ హెయిర్ అటు ఇటు వేవ్ అవుతున్నాయి. కొటారు ముక్కు, ఎప్పుడు కోపంగా ఉండే చిరుతలాంటి కళ్ళు షార్ప్గా చూస్తున్నాయి. ల్యాప్టాప్లో అతని ఐబాల్స్ని స్పీడ్గా అటు ఇటు తిప్పుతూ పూర్తిగా వర్క్లో లీనమయ్యాడు. అతని పెదాలు న్యాచురల్ బ్రౌనిష్ పింక్ కలర్లో చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. కాస్త రఫ్ బియర్డ్, టీషర్ట్ నుండి కనిపిస్తున్న బైసప్స్, మస్క్యులర్ బాడీ చాలా ఫిట్గా కనిపిస్తోంది. ఏ అమ్మాయి అయినా అతన్ని చూడగానే పడిపోవాల్సిందే, అంత హ్యాండ్సమ్గా ఉన్నాడు. బాబుని రెప్ప వేయకుండా చూస్తున్న అంజలికి వర్క్ చేసేవాడలా తలెత్తి అంజలిని చూశాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి తల తిప్పేసుకుంది అంజు. హర్ష పెదవులు సన్నగా సాగాయి. ఇక ఇంత చూడకూడదు అనుకున్నా కళ్ళు మాత్రం అతని వైపు వెళ్తుంటే కష్టంగా తిప్పుతూ కాఫీ ప్రిపేర్ చేయడంలో పడింది. మిల్క్ బౌల్లో పోసి మరిగించి కప్లో పోసి కాఫీ పౌడర్ షుగర్ వేసి కలుపుతున్న అంజు మెడపై వెచ్చటి ఊపిరి తగులుతుంటే ఒళ్ళు పరవశించి ఎవరా అని టక్కున ఇటు తిరుగుతుండగా ఆమెను తిరగనివ్వకుండా నడుంపై చేతులు వేసి ఆమె మెడ మీద అతని ఫేస్ దూర్చి వెచ్చటి శ్వాస వదులుతూ, నువ్వు చెప్పగానే కోపం వచ్చింది కానీ నువ్వు చెప్పింది కూడా నిజమే అనిపించింది అంజు. నిజమే, నేను నువ్వు చెప్పిన వాటి గురించి ఇలా చేస్తున్నాను, దానికోసమే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. ఆలోచించడం మానేసి అరుస్తున్నానేంటి అనగానే అప్పటి వరకు సంతోషపడ్డ అంజు ఆశలు ఆవిరి అయినట్లు అనిపిస్తుంటే కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఏంటంజు మాట్లాడట్లేదు అని అతని వైపుకు తిప్పుకున్నాడు. ఆమె కళ్ళల్లో చేరిన కన్నీటిని చూసి కళ్ళని చిన్నవి చేశాడు. ఏమైంది, ఈ కన్నీళ్ళేంటి అంటుంటే ఏం లేదు, కళ్ళల్లో నలక పడింది అంటూ గబుక్కున తుడుచుకుంది. ఆమెను కిచెన్ గాస్కెట్ మీద కూర్చోబెట్టి, ఏంటి ఎందుకు ఈ కన్నీళ్ళు చెప్పు బేబీ, నిన్ను ఏమైనా బాధ పెట్టానా చెప్పు అని అడుగుతుంటే ఆశ్చర్యంగా చూస్తోంది అంజు. అతను పరిచయమైనప్పటి నుండి అంత స్మూత్గా ఎప్పుడు మాట్లాడలేదేమో. ఏంటి అలా చూస్తున్నావు చెప్పు, ఎనీ ప్రాబ్లం? ఏం లేదు హర్ష, చెప్పాను కదా కంట్లో నలక పడిందని, ఇప్పుడు పోయిందా, తీసేయనా అన్నాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ, అది తీసేస్తే పోయే నలక కాదులే అనింది. ఏంటి అర్థం కాలేదు. అర్థం కాకపోవడమే మంచిది అంటూ దిగుతుంటే ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. సడన్గా జరిగిన దానికి ఆశ్చర్యంగా చూస్తోంది అతన్ని. ఆమె గుండెల్లో తలదూర్చి లయలా వినిపిస్తున్న గుండెసడిని వింటూ కళ్ళు మూసుకున్నాడు. అతన్ని కూడా హత్తుకోవాలని మనసు తప్పిస్తుంటే ఈ ప్రేమ కొన్ని రోజులేగా, అతని మీద ప్రేమ పెంచుకొని దూరం అవడం నాకు ఇష్టం లేదు.
ఈ ప్రేమకి అలవాటు పడిపోతే జీవితాంతం కావాలనిపిస్తుంది. వద్దు, ఎవరి మీదనైనా ఆశలు పెట్టుకోవద్దు, అసలే నా రాత బాగోదు అని మనసుకు సర్ది చెప్పుకొని బొమ్మలా అలాగే నిలుక్కుపోయిందే కానీ అతని చుట్టూ చేతులు వేయలేదు. మెత్తగా తగులుతున్న పరువాలకి అతని ఒంట్లో ఏదేదో జరుగుతుంటే ఆమెను వదిలి అంజలిని చూస్తూ, ఇంత సెక్సీగా ఉంటే చాలా కష్టం బేబీ అంటున్న అతన్ని దూరం నెట్టేసి కిందకి దూకింది. అలా దూకే ప్రాసెస్లో కిచెన్ షార్ప్గా ఉన్న గాస్కెట్ కొన నడుముకి తగలగానే అమ్మ అంది నొప్పికి. You idiot, ఎందుకలా దూకేశావు అంటూ అరిచి, ఎక్కడ తగిలింది అంటూ చెయ్యి పట్టి అడుగుతుంటే నొప్పికి కళ్ళల్లో నుండి నీళ్లు గిర్రున తిరిగి కన్నీళ్లతో అతన్ని చూసింది. ఎక్కడ అంటూ నడుం మీద చెయ్యి వేయగానే హా అనింది. ఎక్కడ అంటూ ఆమెను వదిలి చుబుకం పట్టుకున్నాడు. చెప్పాలంటే ఎలాగో అనిపించి చెప్పట్లేదు. అడుగుతుంటే వినబడట్లేదా, ఎక్కడ తగిలింది అంటూ అరిచాడు. ఇక్కడ అంటూ నడుం చూపించింది. దానికేనా ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నావు అంటూ ఆమెను అమాంతం ఎత్తి సోఫాలో పడుకోబెట్టాడు. గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది. ఎదురుగా ఉన్న డ్రా నుండి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి ఆమె డ్రెస్ని పైకి జరుపుతుంటే ఉలిక్కిపడి లేచింది. ఎక్కడికి అన్నాడు ఆమెను లేవనివ్వకుండా చేస్తూ. ఏం చేస్తున్నావు అనింది కంగారుగా. ఆమె పెదాలపై వేలు పెట్టి ఉష్ అని మళ్ళీ పడుకోబెట్టి ఆమె డ్రెస్ని పైకి జరుపుతుంటే ప్లీజ్ అనింది రిక్వెస్టింగ్గా. షార్ప్గా చూశాడు. మౌత్ మ్యూట్ చేసుకుంది. కానీ అతని మునివేళ్ళు ఆమె శరీరానికి తగులుతుంటే ఒంట్లో చిన్నగా అలజడి, ఒళ్ళు కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపిస్తుంటే అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఆమె చేతిని చిన్నగా రిమూవ్ చేస్తూ don't be panic అంటూ చిన్నగా జరిపి చూడగానే వైట్ స్కిన్ కాస్త చాలా రెడ్డిష్గా స్కిన్ కట్ అయ్యి బ్లడ్ చారికలు కనిపించగానే, ఎందుకు ఫూలిష్గా బిహేవ్ చేస్తావు, ఎంత గాయమైందో చూడు అంటూ అరిచి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ నుండి కాటన్ తీసి బ్లడ్ తుడుస్తుంటే నొప్పికి హా అంది. కాస్త ఓర్చుకో అంటూ బ్లడ్ క్లీన్ చేసి ఆయింట్మెంట్ అప్లై చేశాడు. బాగా మంట పుట్టి అంటూ అతని చేతిని తీసేసింది. నువ్వేమైనా కిడ్ అనుకుంటున్నావా? కాస్త బ్రెయిన్ వాడి చావచ్చుగా, ఎందుకలా దూకాల్సొచ్చింది చెప్పు అంటూ బ్యాండెడ్ వేస్తూ అడుగుతుంటే ఏం లేదు ఊరికే అంటూ అక్కడి నుండి డ్రెస్ సరి చేసుకొని వెళ్ళిపోతుంటే ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కొని, నిజం చెప్పు, అప్పటి వరకు కామ్గా ఉన్న నువ్వు సడన్గా ఏమైంది? నీ కళ్ళల్లో వాటర్ని, నీ ఫేస్లో కోపాన్ని నేను చూడలేదనుకున్నావా? మీకు అన్నీ కనబడతాయి సార్, కానీ మనసు మాత్రం మారదు అనుకుంటూ ఏం లేదు అని చెబుతున్నానుగా, ఎందుకే సతాయిస్తావు? చెబుతావా చెప్పవా? ఏముందని చెప్పడానికి? ఇంకో నాలుగు రోజుల్లో వెళ్ళేదాన్ని. నా గురించి మీకెందుకులేండి. కొత్తగా మాట్లాడుతున్నావేంటి? కొత్తగా ఏం మాట్లాడట్లేదు, ఉన్న విషయమే అంటున్నాను. నిజంగా వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్తావు? నీ స్టడీని వదిలిపెట్టుకొని వెళ్ళాలనుందా అని అడిగాడు. వెళ్ళాలని లేదు అని చెబితే చులకన అయిపోతాను, వెళ్ళాలనుంది అని చెబితే స్టడీస్ పూర్తవ్వకుండానే వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఏం చెప్పాలని ఆలోచిస్తున్న అంజలి ఫేస్ ముందు చిటికేసి, చెప్పు, నువ్వు నాతో ఇంటిమేట్ అయ్యాక వెళ్తాను అన్నావు, నేను అడ్డు చెప్పకూడదు అన్నావు, నేను కూడా మాటిచ్చాను. కేవలం నిర్ణయం నీ చేతిలోనే ఉంది. నువ్వు వెళ్ళిపోతే నీ స్టడీస్ ఇన్కంప్లీట్ అయిపోతాయిగా. ఇక్కడే ఉంటే ఎంబీబీఎస్ పూర్తవుతుంది. ఏం చేయాలనుకుంటున్నావు అంటున్న అతన్ని తల తిప్పి బ్లాంక్ ఫేస్తో చూస్తోంది. ఏంటి నిర్ణయం ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదా? నేను చెప్పనా అన్నాడు. ఏం చెబుతాడా అని చూస్తూ ఉంది. మన టాస్క్ ఫినిష్ అయ్యాక నువ్వు ఇక్కడే ఉండి చదువు, నేను నిన్ను డిస్టర్బ్ చేయను. ఇక్కడ నుండి వెళ్ళిపోతే మళ్ళీ అనాథలా ఎక్కడో బ్రతకాల్సి వస్తుంది. అప్పుడు నీ గోల్ని నువ్వు రీచ్ అవ్వలేవు. ఏమంటావు? నాకు అనిపించింది నేను చెప్పాను, తర్వాత నీ ఇష్టం. ఎందుకంటే లైఫ్ లాంగ్ నిన్ను నాతో ఉంచుకోవాలని నేను అడగలేదు, నువ్వు చెప్పలేదు. ఆల్రెడీ నీకు మాటిచ్చాను కాబట్టి చాయిస్ is yours అనగానే ఆలోచనలో పడింది. నేనే ఇతని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నానా? అతను క్లారిటీగానే ఉన్నాడు. నేనే ఎందుకు ఇతని మీద ఆశలు పెట్టుకుంటున్నాను? ముందే చెప్పేశాడు కదా. ఇప్పుడు నా లైఫ్ మీద నేనే నిర్ణయం తీసుకోవాలి. ఇతను చెప్పేది కూడా నిజమే. నేను నా లైఫ్లో సెటిల్ అయ్యి ఇక్కడి నుండి వెళ్ళిపోతే అప్పుడు ఎవరి మీద ఆధారపడకుండా నా బ్రతుకు నేను బ్రతకొచ్చు. ఒకవేళ నాకు హాస్పిటల్ కట్టిస్తానన్నాడు, అప్పుడు ఆయన్ని ఎదురుగా పెట్టుకొని నేను ఉండగలనా? ఈయన గారికి ఎలాంటి ఫీలింగ్స్ లేవు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడు. మరి నాకు? నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.